Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని తొంభై ఒకటో భాగం. ముందు ప్రశాంతంగా కూర్చో చెప్తాను అని రుద్ర కూల్గా అనగానే అభినవ్ అసహనంగా కూర్చున్నాడు. ఓకే, నువ్వు నిన్న మా ఇంటికి వచ్చావు కదా, అప్పుడు మా మిత్రని చూసే ఉంటావు కదా, తన మీద నీ అభిప్రాయం ఏంటి అని స్ట్రైట్గా అడిగాడు రుద్ర. అభినవ్ వాళ్ళు వెళ్ళినప్పుడు అంతమందిని సడన్గా అక్కడ చూసిన మిత్ర భయంతో తన అమ్మ వెనక దాక్కోవటం గుర్తు చేసుకుని తన గురించి ఇప్పుడెందుకు అని విసుగ్గా అడిగాడు. ఇప్పుడు తన గురించే కావాలి, ముందు నువ్వు తన మీద నీ అభిప్రాయం చెప్పు, తర్వాత మ్యాటర్ చెప్తాను అని అన్నాడు. ఆ అమ్మాయిని మొదటిసారి చూడగానే నాకేం అభిప్రాయం ఉంటుంది, అసలు తన గురించి నాకేం తెలుసని నేను ఒక అభిప్రాయానికి రావటానికి. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఫ్యామిలీ మీద నాకెప్పుడు మంచి అభిప్రాయం లేదు అని మొహం తిప్పేసి కోపంగా అన్నాడు. సరేలే, ఆ అభిప్రాయం త్వరలో మారుతుంది, కానీ మా మిత్రని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఇక్కడ మహి ఆఫీస్కి వచ్చేసరికి మహాలక్ష్మి ఆల్రెడీ వచ్చేసి తనకి ఉన్న వర్క్ చేసుకుంటూ ఉంటే మహి మహాని విష్ చేసి వెళ్ళి తన చైర్లో కూర్చొని సమన్వి గురించి ఆలోచిస్తూ, పాపం అది చాలా బాధపడుతుంది, అన్నయ్య కూడా కావాలని చేస్తున్నాడు, కానీ సమన్వి బాధపడితే చూడలేడు, నాకు తెలుసు, త్వరగా ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరికితే బాగుండు అని ఆలోచిస్తూ ఉన్నాడు. మహాలక్ష్మి మహీని గమనించి, మహి గారు మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని నిదానంగా అడిగింది. ఒకటి కాకపోతే రెండు అడుగు, నువ్వు ఏం అడిగినా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నవ్వుతూ అన్నాడు. అది సమన్వి ఎలా ఉంది మహి గారు? యాక్చువల్గా శక్తిని అడిగేదాన్ని, నేను వచ్చేసరికి శక్తి వాళ్ళు ఎవరూ రాలేదు, ఇప్పుడు వాళ్ళు వచ్చినా కానీ మాట్లాడటానికి ఆఫీస్ టైమింగ్స్లో కుదరదు, సమన్వికి ఎలా ఉందో, తను ఎంత బాధపడుతుందో అని నాకు టెన్షన్గా ఉంది, ఆ టెన్షన్ తగ్గించుకోవటానికి అడుగుతున్నాను, లేకపోతే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేను అని అడిగింది. ఏముంది, ప్రేమ సక్సెస్ అయితే హ్యాపీ, అదే ప్రేమ ఓడిపోతే ఎక్కడ లేని బాధ. సేమ్ ఫార్ములా సమన్వి దగ్గర కూడా అప్లై అయ్యింది. ఇప్పుడు సమన్వి కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉంది, నిన్నంతా ఏడుస్తూనే ఉంది పాపం, దాని గురించి ఏమీ చేయలేకపోతున్నాను.
ఏదైనా కానీ అది ధైర్యం చేసి మమ్మీతోనైనా దాని ప్రేమ విషయం చెప్తే ఏదో ఒకటి తేలుతుంది. కానీ అది మాత్రం ధైర్యం చేయటం లేదు. ఎప్పుడైతే అది ధైర్యం చేస్తుందో అప్పుడు దాని బాధ తీరుతుందని నాకు నమ్మకం ఉంది. ఇక సమన్వి గురించి తెలుసుకున్నావుగా, వెళ్ళి వర్క్ చెయ్యి అని అన్నాడు. సరే మహి గారు, కానీ ఒక్క మాట, సమన్వి అలా బాధపడుతూ ఉంటే మీరు తనని అలా ఒంటరిగా వదిలేసే వదిలేయకండి. అసలే అమ్మాయిలు మనసులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఆ బాధలో పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకుంటే తర్వాత అందరూ బాధపడాలి అని ఇండైరెక్ట్గా సమన్విని జాగ్రత్తగా ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండండి అని చెప్పి వెళ్ళి తన చైర్లో కూర్చుని వర్క్ చేసుకుంటుంది. మహి నవ్వుకుంటూ మహాలక్ష్మి అమాయకమైన మాటలకి మనసు తేలిక పడటంతో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. అదే ఆఫీస్లో వర్క్ చేస్తున్న హరికి రెండు రోజుల నుంచి అనగా రుద్ర ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ మధ్య ఏం జరుగుతుందో అర్థం కాక సడన్గా కొందరు రావటం, కొందరు సీరియస్గా వెళ్ళటం, లేకపోతే ఏడుస్తూ వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటే ఏదో ఫ్యామిలీ ఇష్యూ జరుగుతుందని అర్థమై తనకి మాట్లాడేంత రైట్ లేక సైలెంట్గా తన పని తాను చూసుకున్నాడు చూసుకుంటున్నాడు. ఇంటి దగ్గర స్వాతి ప్రశాంతంగా తన వర్క్ చేసుకుంటూ బుద్ధిగా ఉండటంతో దేవి గారికి కూడా స్వాతి పూర్తిగా మారిపోయిందని నమ్మకం కుదిరి ఇంటి పని మొత్తం ఆవిడే చేస్తూ స్వాతికి ఓన్లీ తన వర్క్ చేసుకోమని ఫ్రీడమ్ ఇచ్చేశారు. ఆ ఫ్రీడమ్ వల్ల ఎక్కువగా స్ట్రెస్ లేకపోవడంతో, అంతకు ముందులా మొద్దు నిద్రపోకపోవడంతో అప్పుడప్పుడు హరి చేసేవి అర్థమవుతున్నాయి. కానీ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలాగే నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంది. యాక్చువల్గా స్వాతి నిద్రపోయాక హరికి హరి ఏం చేస్తున్నాడంటే స్వాతిని తన గుండెల మీదకి తెచ్చుకొని ముద్దు పెట్టి, చాలా మారిపోయావు స్వాతి, ఇప్పుడు చా ఇలా బాగా నచ్చేశావు. ముందు నుంచి నువ్వు ఇలా ఉండుంటే, నువ్వు నేను ప్రేమించుకొని ఉండుంటే మన ప్రేమ ఎప్పుడో సవ్యంగా పెళ్లి పట్టాలు ఎక్కి ఇప్పుడు ఇద్దరం ఈ పెళ్లి బంధంలో సంతోషంగా ఉండేవాళ్ళం. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు అనుకొని ఏం లాభం. మొత్తానికి నువ్వు పూర్తిగా మారిపోతే నాకంటే సంతోషించేవారు ఎవరూ లేరు.
ఇంతకుముందు నీ బిహేవియర్ నచ్చక నీలాగే నేను కూడా ఎంజాయ్ చేయటానికి నిన్ను వాడుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా భార్య అయ్యాక నిన్ను ఎప్పటికీ అలా చూడలేను. ఇప్పుడిప్పుడే నిన్ను ఇష్టపడటం మొదలుపెట్టాను. ఆ ఇష్టం ప్రేమగా పూర్తిగా మారి నువ్వంటే విడిపోలేని బంధంగా మారాలని ఆశిస్తున్నాను. కాదు, మన బంధాన్ని నువ్వు అలా అయ్యేలా చేస్తావని కోరుకుంటున్నాను అని స్వాతి వినట్లేదని అనుకుని తన మనసులో మాటలన్నీ కొంచెం కొంచెం అప్పుడప్పుడు చెప్పుకుంటూ పోయాడు హరి. మొత్తానికి స్వాతికి హరి తనని ప్రేమిస్తున్నట్టు అర్థమై తన ప్రేమని ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియక తను కూడా హరిని ప్రేమిస్తుందా లేదా అని తన మనసులో క్రాస్ చెక్ చేసుకుంటూ రోజులు వెల్లదీస్తుంది. వేణు ఆలోచనలలోనే ఎప్పటికో అర్ధరాత్రి నిద్రపోయిన సమన్వి ఉదయం అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయాక బద్ధకంగా తొమ్మిదింటికి లేచి మమ్మీ కాఫీ అని అరుస్తూ పాచి మొహంతోనే బయటికి రాగానే మంజుల గారు కోపంగా కాఫీ తీసుకువచ్చి సమన్వి చేతుల్లో పెట్టి, నువ్వు కాలేజ్కి వెళ్ళేది ఏమైనా ఉందా? లేకపోతే ఈరోజు ఇలాగే కాలేజ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటావా? ఇంట్లోనే ఉండే పని అయితే చెప్పు, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, నీకు పెళ్లి చేసి మాకున్న బాధ్యత తీర్చుకుంటాము అని సమన్విని భయపెట్టడానికి చెప్పి వెళ్ళిపోయారు. సమన్వి తల కొట్టుకుంటూ, నేనున్న టెన్షన్లో కాలేజ్కి వెళ్ళి ఏం పీకాలంట, అక్కడ కూడా ఏడుస్తూ కూర్చుంటే అందరూ నాకు జరిగింది తెలుసుకుని అయ్యో ఇలా జరిగింది అంటూ సింపతి గెయిన్ చేయమంటావా? ఛ, నీతో నా ప్రేమ విషయం మాట్లాడదామంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావనే టెన్షన్తో చచ్చిపోతూ ఉంటే నువ్వే నాకు ఉచిత సలహాలు ఇస్తున్నావు మమ్మీ అని మనసులోనే మంజుల గారిని అనుకుంటూ కాఫీ తాగేసి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి వేణు దగ్గర నుంచి ఏమైనా ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చిందేమోనని చెక్ చేసి ఏమీ రాకపోవటంతో కోపంగా తనే మళ్ళీ కాల్ చేసినా బ్లాక్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో సమన్వి అసహనంగా బావకి పూర్తిగా పిచ్చి పట్టింది, ఆ పిచ్చిని ఎలా తగ్గించాలో కూడా అర్థం కావట్లేదు అని విసుగ్గా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి వచ్చాక అందరూ ముందుగానే టిఫిన్ చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోవటంతో సమన్వి టిఫిన్ చేసి మంజుల గారితో ఎలాగైనా ఈరోజు తన ప్రేమ విషయం చెప్పాలి అని మంజుల గారి కోసం వెయిట్ చేస్తూ సోఫాలోనే కూర్చొని ఉంటే ఆవిడ మాత్రం మధ్యాహ్నం వంటలకి ఏమేం వండాలో అని మొత్తం షెఫ్లకి చెప్తూ అరగంట కిచెన్లోనే గడిపేసి బయటికి వచ్చేసరికి సమన్వి గోర్లు కొరుకుతూ ఆలోచిస్తూ ఉండటం చూసి, ఏమైంది దీనికి, పిచ్చిదానిలా గోర్లు కొరికేస్తుంది అనుకుంటూ తన దగ్గరికి వెళ్ళి, ఏంటి అలా గోర్లు కొరికేస్తున్నావు, అంత ఆకలైతే ఫుడ్ తినొచ్చు కదా అని కసిరారు. నీకు అలా అర్థమైందా? సరేలే మమ్మీ, నీతో కొంచెం మాట్లాడాలి పర్సనల్గా, నీ రూమ్కి వెళ్దామా నా రూమ్కి వెళ్దామా అని టెన్షన్గా అడిగింది. ఏం మాట్లాడాలి ఏంటి, అది కూడా అంత సీక్రెట్గా అని అనుమానంగా అడిగారు మంజుల గారు. ఏదో ఒకటి, ముందైతే ఎక్కడికి వెళ్దామో చెప్పు, తర్వాత మ్యాటర్ నీకే అర్థమవుతుంది అని సేమ్ టెన్షన్తో అంది. సరే పద, నా రూమ్కి పోదాము, నీతో మాట్లాడాక కొంచెంసేపు రెస్ట్ రెస్ట్ అయినా తీసుకుంటాను అని చెప్పి మంజుల గారు తన రూమ్కి వెళ్తూ ఉంటే వెనకే సమన్వయ్ ఫాలో అవుతూ మంజుల గారు లోపలికి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి ఆవిడని బెడ్ మీద కూర్చోబెట్టి ఆవిడ ఒడిలో తల పెట్టుకుని పడుకుని, అమ్మా నీతో ఒక విషయం చెప్తాను, నువ్వు కోపగించుకోకుండా బాగా ఆలోచించి నీ నిర్ణయం చెప్పు, ఎందుకంటే ఇది నీ కూతురి జీవితానికి సంబంధించిన విషయం అని అంది. ఏంటే ఇలా మాట్లాడుతున్నావు, ఆయన అమ్మ దగ్గర భయమేంటి? ఏ విషయమైనా స్ట్రైట్గా మాట్లాడొచ్చు కదా, ఇలా డొంక తిరుగుడుగా మాట్లాడకపోతే. నువ్వు ఇలా మాట్లాడితే నాకు ఎలా అర్థమవుతుంది చెప్పు, ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు ముందు అని సీరియస్గా అడిగారు మంజుల గారు. అమ్మ అది అది వేణుబావ మీద నీ అభిప్రాయం ఏంటి అని ఓరగా తలపైకెత్తి మంజుల గారి మొహంలోకి చూస్తూ అడిగింది. మంజుల గారు నార్మల్గా, ఏముంది, చాలా మంచివాడు, మనసున్నవాడు, అలాంటి వాడు నోటికో కోటికో ఒకరుంటారు. మనకి మన రుద్ర ఫ్రెండ్గా మన ఫ్యామిలీలో ఒక మెంబర్గా మారిపోయాడు. అలాంటి వాడు మన మన ఇంట్లో పుట్టినా బాగుండేదని అప్పుడప్పుడు అనుకోకుండా ఉండలేకపోయాను నేను అని పాజిటివ్గా అన్నారు. సమన్వి మనసులో వేణుబావ గురించి అమ్మకి మంచి అభిప్రాయం ఉంది, ఇదే కరెక్ట్ టైం, బావతో నా పెళ్లి గురించి చెప్పి ఎలాగైనా అమ్మని ఒప్పించుకోవాలి అనుకుంటూ, అమ్మ మరి బావ శాశ్వతంగా మన ఫ్యామిలీ మెంబర్ అవ్వటానికి నా దగ్గర ఒక మార్గం ఉంది, నువ్వు దానికి ఒప్పుకుంటావా అని క్యూట్గా మొహం పెట్టి పైకి లేచి కూర్చుని అడిగింది.
ఏంటే అది, కొంపదీసి వేణుని మమ్మల్ని దత్తత తీసుకోమని చెప్తావా ఏంటి అని నవ్వుతూ అడిగారు మంజుల గారు. చిచి అమ్మ, అంత ఘోరమైన మాటలు మాట్లాడకు, వినటానికి అసహ్యంగా ఉంది, ప్లీజ్. వినటానికి వినరానిది విన్నట్టు చెవులు మూసుకొని చెప్పి, నేను అనేది వేణుబావనే మన ఇంటి అల్లుడుగా చేసుకుంటే శాశ్వతంగా మన ఇంటిగా మనిషిగా మారిపోతాడు కదా, అలా ఎందుకు ఆలోచించకూడదు అని భయంగా అంది. ఎలా చేసుకుంటామే అల్లుడిగా? ఆయన వేణుని ఎవరికిచ్చి పెళ్లి చేసి అల్లుడిగా చేసుకుంటాము చెప్పు అని అయోమయంగా అడిగారు మంజుల గారు. ఇంకెవరికమ్మా, నాకే అని కళ్ళు మూసుకుని, అమ్మా నాకు వేణు బావంటే ప్రాణం, నేను పెళ్ళంటూ చేసుకుంటే బావని మాత్రమే చేసుకుంటాను, లేదంటే జీవితాంతం ఇలాగే ఒంటరిగా మిగిలిపోతాను. ఆల్రెడీ రుద్ర అన్నయ్యకి మహి అన్నయ్యకి నా ప్రేమ విషయం మొత్తం తెలుసు. రుద్ర అన్నయ్య మా మీద కొంచెం కోపంగా ఉండి మా పెళ్ళికి ఒప్పుకోవటం లేదు, అందుకే ధైర్యం చేసి నీతో చెప్తున్నాను, ప్లీజ్ అమ్మా వేణు బావకి నాకు పెళ్లి చేయవా, జీవితాంతం నీ పేరు చెప్పుకొని బ్రతికేస్తాం అని అంది. Thank you for listening and please like, share, comment and subscribe.